నమస్తే సార్. పత్తుకూరుపల్లి అర్జున్ వల్ల బండపల్లి గ్రామం, అన్నమయ్య జిల్లా, రాయచోటి తాలూకు సార్. మేము పనులు చేసుకొని కరెంటు బిల్లు కడుతున్నాం సార్.
మేము పనులు చేసుకుని కూలి పోతే కూలి కావాలా జరగాలి సార్. మాకు అంత అన్యాయం చేశారు సార్.
కరెంటు బిల్లు కట్టుకుంటాం. మాకు రెండు ఫ్యాన్లు, ఫ్రిడ్జ్, టీవీ ఉంటే టీవీ ఒకటి చెడిపోయింది సార్.
అరవై వేలు బిల్లు వేసారు సార్. టిఫిన్ అమ్ముకున్నాం సార్. ఏం లేవు సార్ మాకు. నాలుగు బల్బులు, నాలుగు మేము అయ్యి ఇంట్లో పడుకున్నాయి సార్, అంతేనా?
వైర్లు తగ్గొట్టుకొని వైర్లు తగ్గొట్టుకొని వారం అంతా మా బుట్టింట్లో పెట్టినారు సార్.
ఏం సార్ లెక్క అరవై వేలు లెక్క డబ్బు వేసారు సార్. వారం అంతా ముగ్గుంటి ఉన్నాం సార్.
మా చిన్న పిల్లలు తిరిగినా సార్. మా ఇల్లు కడగైనా సార్.
ఏం చేయాలి సార్? అంత భయపడిచ్చి అరవై వేలు డబ్బు కట్టింటే మళ్ళా కట్టాలని చెప్పాను సార్.
ఏం చేయాలి సార్? మేము పనులు
మళ్ళీ ఇరవై వేలు బాకీయా?
ఇరవై వేలు లెక్క నిలిచిపోయింది సార్. అమ్మఒడి లెక్క రాలా, యా లెక్క రాలా సార్.
పది రోజులు అయింది సార్. ఒయిలు పెరిగేసారు సార్. మేము స్టేషన్ స్టేషన్లో పెడతాము, అక్కడ వేస్తాము, ఇక్కడ వేస్తాము అన్నారు సార్.
తగ్గిరెడ్డిపల్లి తిరిగినాము, రామపురం తిరిగినాము. రొడ్లు కొట్టుకుంటే రొడ్లు మా ఇంటికి రాదన్నారు సార్.
మేము కూలి చేసిన కొండగాల లేకపోతే ఎండ కావాలి సార్. మేము మళ్ళీ బీదాము సార్.
నువ్వేం చేయాలి సార్? వడ్డీకి తెచ్చి ఒక నెలలో కట్టినాము, బేల్దారి పని చేసి ఒక నెలలో కట్టినాము.
ఏం ఏం చేయాలి సార్?
పండగ సీజన్లో ఎట్ట తిరిగి కట్టాలమ్మా అని ఒక వడ్డీ పనులు చేసుకొని కట్టినాం సార్.
మేము ఏమి చేయాలి సార్? మేము రాయి పనులు చేసి మేము చేసినాం సార్.
ఆ రకం బతుకుతున్నాం సార్. మా పరిస్థితి భలే ఘోరంగా ఉంది సార్.
భలే ఘోరంగా ఉన్నాం సార్. అమ్మ పిల్లలు వాడు ఉంటే వాడికి అమ్మ కూడా రాలా సార్.
ఏం చేయాలి సార్?
రెండు మూడు సార్. నమస్తే సార్. నన్ను ఎద్దరికి దయచేయాలి సార్.
నమస్తే సార్. మాకు మమ్మల్ని దయచేసి మా కరెంటు బిల్లు లేకుండా ఇంకా ఇరవై వేలు డబ్బు కట్టాలంటున్నారు సార్.
ఏం చేయాలి సార్? లేకుండా చేయండి సార్. నాకు అమ్మగోడు లెక్కలే ఏమి లే.
మా కాడ లేదు సార్.
నా కొడుకు ఒకడున్నాడు, వానికి అమ్మగోడు లెక్కలే ఏమి లే సార్.
మేము పనులు చేసుకోలేక కానీ నాలుగు సార్లు పడుతున్నాం సార్.
ఏం చేయాలి సార్?
మమ్మల్ని దయచేసి మేము అర్జున్ వాళ్ళము, మాకు లెక్కలు లేక పనులు చేసుకొని బతుకుతున్నాం సార్.
మేము మాదివారం సార్. లెక్క లేక కూలి చేసి కట్టాం సార్. ఏం చేయాలి సార్ మాకు?
మమ్మల్ని దయించి సార్, మాకు ఎట్ట తిరిగి మాకు అమ్మఒడి లెక్క రాలా,
మాకు ఎటు తిరిగి అమ్మోళ్ళు లెక్కలు ఏమో ఏమో సార్.
ఏం రాలా సార్. మేము లెక్క కట్టి చేసినాం సార్.
ఏం చేయాలి సార్?
రామపురం తిరిగినాము, రకిరెడ్డిపల్లి తిరిగినాము, రాసిటీ తిరిగినాము సార్.
అంత రకాలు చేసినాం సార్. రెండు రోజులు
కృష్ణారెడ్డి సార్ కూడా చెప్పినాము, మేమే కట్టినాం, మీదే ఉండాలిరా, మీరు కట్టాల్సిందేరా అన్నాడు.
పది రోజు పది రోజులంతా అట్లా ముగ్గురింట్లో ఉన్నాం సార్. ఒయిలు పెరికేసినారు సార్ ఇంటికి వచ్చి.
అందుకని మేము దయించి సార్ మమ్మల్ని అటు తిరిగి చూడు సార్. మాకు ఇంకా ఇరవై వేలు లెక్క కట్టాలంట సార్.
చూడు చూడు సార్.
మాకు లేదు సార్.
మాకు లేదు సార్, బీదవాళ్ళం సార్.
పని చేసుకుంటే తినాలి. వేలు వచ్చింటే నలభై వేలు కొనే గింజలు అమ్మేసి కట్టినాం సార్.
అరవై వేలు కట్టినారు. అరవై వేలు కట్టినాం సార్. కృష్ణారెడ్డి కూడా కడిగినాము.
ఇంకా ఇరవై వేలు ఉంటే అమ్మఒడి లెక్క ఒకటి లేకుండా చేసినారు.
దేనికి మా దేనికి కట్టినా నువ్వు నలభై వేలు ఎందుకు కట్టినావు?
ఏం చేయాలి సార్?
ఇంటికి వచ్చి ఒయిలు పెరిగేశారు సార్.
ఆ?
వైర్లన్నీ పెరిగేసి
వచ్చి ఒయిలు పెరిగినారా?
అయినా నలభై వేలు కట్టేస్తావా? కట్ చేస్తే రేపు ఇంకో పని చేసి ఇంకెంత కడతావు?
ఏం చేయాలి సార్? ఏం చేయాలి సార్?
ఏమన్నా అర్థం ఉందే దాంట్లో? ఎవరికైనా చెప్పాలా?
ఏం చెప్తా సార్?
ఎవరికైనా మేమే ఉన్నాం కదా, బతికే ఉన్నాం కదా.
అవులే అవులే సార్.
ఒకడు కృష్ణాడు ఒకడే నీకు కనపడేది, మేమంతా కనపడవు.
ఏం లేదు సార్.
ఎందుకు కనపడ సార్?
వాళ్ళు ఏంది ఇంత అధ్వానంగా నలభై వేలు లెక్క కట్టి పాదేంగి ఇప్పుడు చెప్పి ఏం లాభము?
ఇంకా ఇరవై వేలు ఉంటే అమ్మఒడి లెక్క బిల్లు అంటే
ఎవడన్నా రానిలే. అవి నలభై వేలు కరెంటు బిల్లు వచ్చిందంటే చట్ట ప్రకారము వాడు వచ్చి వేసేసి ఉంటాడు. వేసుకోనిలే, మనం అప్పీల్ చేయొచ్చు. నీకు ఏముందా ఇంట్లో కనెక్షన్? ఒక ఫ్యాన్ ఉంటే ఉంటది, ఒక నాలుగు బల్బులు ఉంటే ఉంటాయి, ఇంకోటి ఒక ఫ్రిడ్జ్ అలవాటు ఉంటుంది, ఉంటే ఉంటుందిలే.
అంతే సార్.
నా ఇంటికి నాకు అంత పెద్ద ఇల్లు పెట్టుకునే నాకు పద్దెనిమిది వేలు, మళ్ళా బోర్ మోటరు, ఆ మోటరు, పక్కన నాలుగు ఇండ్లు, అన్నిటికి కలిసి పదహారు పదిహేడు వేలు వస్తుంది. మీకు నలభై వేలు వచ్చిందంటే ఏమని అర్థం?
అట్లా వేసాను సార్.